వీడు టంగ్ ట్విస్టర్ నేర్పించుంటే నీకు ఈడు వచ్చినాడు. చదువురా అంటే చదువుతున్నాడు. నువ్వు చెప్తావా?
ఏముంది అది చెప్పలేక.
త్రీ టైమ్స్లో చెప్పినావు అనుకో, ఈసారి $100 నిజంగానే ఇస్తా.
సరే.
చెప్పు.
Bunny bought butter but Bunny bought Bunny bought butter but butter was bitter, so Bunny bought better butter to make bitter butter better.
Okay, one time gone. Okay,
<laughs> Give me $400.
$100.
అట్టాటన్నీ నాకు ఆడుకునే వెన్నతో పెట్టిన.
ఇది ఇంగ్లీష్ ఈజీ బుజ్జి. తెలుగులో నేను ఒక దీనికంటే సింపుల్ చెప్తే చెప్తావా?
చెప్పు.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు. చెప్పు బుజ్జి.
నాలుగు ఎర్ర రాలీరు, నాలుగు ఎర్ర లారీలు,
ఇది గిన మూడు సార్లు స్ట్రైట్ తప్పు పోకుండా చెప్పినా అంటే $1000 ఇస్తా బుజ్జి నీకు.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర రాలీరు,
దాన్ని ఫాస్ట్ అట్ట కాదక్క, పదక్క, ఫాస్ట్ ఫాస్ట్ చెప్పాలి అది.
నాలుగు ఎర్ర రాలీరు, నాలుగు పచ్చ రాలి, నాలుగు ఎర్ర రాలీరు, నాలుగు చెప్పమంచి.
లారీ కాదు,
ఇంగ్లీష్ కంటే తెలుగు.
తెలుగు టఫ్, అందుకే కదా చెప్పేది.
అందుకే దేశ భాషలందు తెలుగు లెస్స అని.
అవును.